చూడు.
నేను చూడు, నేను కూడా చెప్తున్నా, నీ డ్రీమ్ లో నేను ఎప్పుడైనా వచ్చానా? నా డ్రీమ్ లో నువ్వు ఎందుకు వచ్చావు?
అరే నీకేమైనా పిచ్చి పట్టుకుందా ఏంటి అసలు నువ్వు?
దా పెళ్లి చేసుకుందాం దా. ఆ?
మంచిగా చెప్తే నీకు అసలు అర్థం కావట్లేదా ఏంటి అసలు నువ్వు?
నేను
ఆ?
ఇంకోసారి ఇంకోసారి.
ఏ
అంటే చెయ్యేస్తున్నావు కదా, నాకు ఫీలింగ్ బాగుంది.
నీకు ఈసారి నిజంగా దెబ్బలు పడతాయి అబ్బాయి, మర్యాదగా వెళ్తావా లేదా కొట్టమంటావా?
ఓకే ఓకే, నువ్వు కొట్టు పర్లేదు, నీ కోసం నేను ఎన్ని తన్నులైనా తింటా.
ఏంటి ఎక్కువ చేస్తున్నా ఊరుకుంటుంటే? ఏంటి అసలు ఏంటి ఎక్కువ చేస్తున్నా ఊరుకుంటుంటే? ఆ? ఏంటి ఎక్కువ చేస్తున్నా? పోతావా పోవా ఇక్కడి నుంచి? లేదంటే కొట్టమంటావా తీసి? ఏంటి ఎక్కువ చేస్తున్నావు? పో ఇక్కడి నుంచి, నాకు పెళ్లి ఫిక్స్ ఉందని చెప్పాను కదా, ఎందుకు అలా ఉరుతున్నావు? అబ్బా ఏంటి?
హలో హలో, నైట్ నా కలలో వచ్చింది మీరే కదా?
ఎవరండి మీరు?
మీరే మీరే నైట్ నా డ్రీమ్లో వచ్చారు. మీరే మీరే నైట్ నా డ్రీమ్లో వచ్చారు. మిమ్మల్ని లవ్ చేశానంట, మీతో ఇలా మాట్లాడానంట, మిమ్మల్ని పెళ్లి చేసుకున్నట్టంట. దా పెళ్లి చేసుకుందాం దా
ఏ ఏ, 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 ఎవరు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అంట, పెళ్లి చేసుకుందాం దా.
ఏ, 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 ఎవరు నువ్వు అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నైట్ నా డ్రీమ్లో వచ్చారు మీరు.
ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏ పిచ్చి కాదు, నిజం. నైట్ నా డ్రీమ్లో వచ్చావు నువ్వు. నేను నిన్ను ప్రపోజ్ చేశానంట, నువ్వు ఓకే చెప్పావంట, మనం పెళ్లి చేసుకున్నామంట. దా పెళ్లి చేసుకుందాం,
ఎవడ్రా బాబు నీకు దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా?
దా పెళ్లి.
ఎవడ్రా బాబు నీకు దిమాక్ ఏమైనా ఖరాబ్ అయిందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నైట్ నా కళ్ళు వచ్చావు లేదా నువ్వు?
ఏ ఇంట్లో నాకు ఆల్రెడీ పెళ్లి సంబంధాలు అయిపోయినాయి, చేసుకుంటున్నా. నువ్వు వచ్చి పెళ్లి గిల్లి అంటున్నావేంటి?
పెళ్లి చేసుకోలేదు కదా, దా పెళ్లి చేసుకుందాం.
ఏ ఏ, ఏ, ఎవడ్రా నువ్వు? పొద్దు పొద్దున్న ఏమైనా తాగొచ్చావా ఏంటి?
పొద్దున్నే కాదు, నేను చెప్పేది నీకు అర్థమైంది, ఒకసారి చెప్తా. నైట్ నా డ్రీమ్ లో నువ్వు వచ్చావు, నేను నీకు ప్రపోజ్ చేశానంట, పెళ్లి చేసుకున్నామంట మనం ఇద్దరు.
ఆహా ఆహా, అబ్బో డ్రీమ్ లో అన్ని వస్తాయి, అందరినీ పెళ్లి చేసుకుంటావా?
డ్రీమ్ లో నువ్వే వచ్చావు, నాకు వేరే వాళ్ళు ఎవరు రాలేదు.
అబ్బా
ఇప్పుడు నైట్ నువ్వు డ్రీమ్ లో వచ్చావు కాబట్టి కదా ఇప్పుడు నేను నడుచుకుంటా వస్తే నువ్వు నాకు ఎదురు వచ్చావు.
ఎక్కువ మాట్లాడవనుకో చంప పగలగొడతా.
నువ్వు చెంప పగలగొట్టినా పర్లేదు, కొట్టు కొట్టు పర్లేదు, నాకు నువ్వు కావాలంతే.
పో, నోరు మూసు.
నువ్వు నాకు మస్తు నచ్చినావు, నా డ్రీమ్ లో వచ్చినావు. ఇప్పుడు నేను నిజంగా డ్రీమ్ లో వచ్చావు, నిన్ను నేను ఇలా చూస్తానని కల్లో కూడా అనుకోలేదు తెలుసా. అరే అవును, కల్లో వచ్చింది కదా నిజంగా.
అబ్బా ఆహా, మస్తు గిరాకా చేస్తున్నావు గాని ఏ పోతావా లేదంటే మా వాళ్ళని పిలవనా?
గిరా కదా, పెళ్లి చేసుకుందాం దా.
పిలిస్తే వచ్చారంటే కుమ్మేస్తారు నిన్ను.
ఓకే, నీకోసం నేను కుమ్ములు కూడా తింటా, నాకు నువ్వు కావాలి నిజంగా.
రే ఏంద్రా నీకేమని?
మస్తు నచ్చినావు, నా పెళ్లి చేసుకోవచ్చు ప్లీజ్ అబ్బా.
ఏ ఏంటి నచ్చమంటే ఆల్రెడీ నాకు పెళ్లి అయిపోతుంది.
పెళ్లి అయిపోతుంది, పెళ్లి కాలేదు కదా.
నువ్వెవరో ఏంటో తెలియకుండా పోరం పొగులా వచ్చి నీకు పెళ్లి నచ్చావు, కల్లా వచ్చావు, పెళ్లి చేసుకుంటా ఏంటి ఇది తమాషా చేస్తున్నావా?
ఇప్పుడు నువ్వు నా కల్లో వచ్చావు, అందుకే పెళ్లి చేసుకో. తమాషా కాదు. ఇప్పుడు చూడు మన హెడ్ చూడు, మన హెడ్ చూడు, ఎంత బాగున్నాం మనం ఇద్దరు. సో పెళ్లి చేసుకుందాం, నాకు మస్తు నచ్చినావు, నాకు నువ్వు చెంప మీద కొట్టినా పర్లేదు, నువ్వే కావాలి నాకు.
ఏ పగలకు ఉండు చెప్తా, పిలుస్తా.
ఒకసారి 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 ఇక్కడ ఒకసారి చేయవో చేయవో, ఒకసారి చేయవో ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఒకసారి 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 చేయి, ఒకసారి చేయవు, ఒకసారి చేయవో.
ఎందుకు చక్క చంప చంప పగల కొడతా, చంప పగల కొడతా. చెయ్యడం ఏంటి? ఇంకోసారి మాట్లాడమంటే మెత్త కొడతా మళ్ళీ. పో ఇక్కడ నుంచి, పో, వెళ్ళు. వెళ్తావా లేదంటే మా వాళ్ళని పిలిచి కొట్టించినా నీకు? ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
దా పెళ్లి చేసుకుందాం దా.
ఏ నీకేమైనా
అంటే అలా కాదు, మీ వాళ్ళకి చెప్దు చెప్దు కాసేపు, నీకోసం నేను తన్నులు కూడా తింటా. ఒక్క మాట చెప్పు, ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట.
ఎందుకు ఎందుకు నీకెవరు అమ్మాయిలు దొరకలేదా? నేనే దొరికానా నీకు?
నాకు వాళ్ళు ఎవరో డ్రీమ్ లో రాలేదు, నువ్వు ఒకదానివే వచ్చావు, నాకు ఎందుకు వచ్చావు డ్రీమ్ లో?
డ్రీమ్ లో ఎవరు రారు. వచ్చిన వాళ్ళందరినీ పెళ్లి చేసుకుందామంటే లోకంలో అందరూ వస్తారా? అందరినీ పెళ్లి చేసుకుంటావా?
నాకు ఏ రోజు డ్రీమ్ రాలేదు, ఫస్ట్ టైం నిన్న డ్రీమ్ వచ్చింది నాకు. నా కళ్ళు నువ్వు వచ్చావు, ఇలా గ్రీన్ షారీ వేసుకొని, ఇలా పూలు వేసుకొని, ఇలా ఇంట్లో నుంచి బయటకు వచ్చావు, ఇలా గ్రీన్ షారీ వేసుకొని, ఇలా పూలు వేసుకొని, ఇలా వస్తున్నట్టు నేను వచ్చి ఇలా నీతో మాట్లాడినట్టు ఇదే డ్రీమ్ వచ్చింది.
నీకు మంచిగా చెప్తే నీకు అసలు అర్థం కావట్లేదా ఏంటి అసలు నువ్వు?
నేను
ఆ ఏ?
ఇంకోసారి, ఇంకోసారి. అంటే చెయ్యేస్తున్నావు కదా, నాకు ఫీలింగ్ బాగుంది.
నీకు ఈసారి నిజంగా దెబ్బలు పడతాయి అబ్బాయి, మర్యాదగా వెళ్తావా లేదా కొట్టమంటావా?
ఓకే ఓకే, నువ్వు కొట్టు పర్లేదు, నీ కోసం నేను ఎన్ని తన్నులైనా తింటా.
ఏంటి ఎక్కువ చేస్తున్నా ఊరుకుంటుంటే?
అంటే లవ్ చేస్తున్నా, ఎక్కువ చేయట్లే.
ఎవరిని లవ్ చేస్తున్నావు? ఎవరు నువ్వు?
నిన్నే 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 లవ్ చేస్తున్నా.
ఎవరిని లవ్ చేయడం ఏంటి?
నువ్వంటే నాకు
నాకొద్దు, నాకు అవసరం, నాకు ఆల్రెడీ నాకొద్దు, నాకు పెళ్లి చేసుకుంటున్నా, నాకు వేరే వాళ్ళు నచ్చారు.
కావాలి. వన్ సైడ్ లవ్ నాది. ఓకే, నన్ను చేసుకో.
నిన్ను నేనెందుకు చేసుకుంటా?
ఇప్పుడు మీరు కట్నం ఎంత ఇస్తున్నావు వాళ్ళకి?
నేను ఎంత ఇస్తే నీకెందుకు? నీకు చెప్పాలా?
అంటే ఎదురు కట్నం ఇద్దామని.
అవసరం లేదు నాకు, ఏ ఎదురు కట్నం అవసరం. నువ్వెవరో ఏంటో నచ్చలేదు, నచ్చలేదు.
నేను నచ్చలేదా నీకు? నచ్చలేదా? ఎందుకు నచ్చలేదు? అంటే నాలో ఏం తక్కువ?
ఎందుకు నచ్చలేదు? నేను ఏది ఎక్కువైతే నాకేంటబ్బా? వేరే వాళ్ళు.
సరే నేను నీకు ఎందుకు నచ్చలేదు ఒక రీజన్ చెప్పు, చెప్తా.
నాకు ఏ రకంగా నువ్వు నచ్చలా, నాకు ఆల్రెడీ ఫిక్స్ అయ్యింది, నేను ఆయన్నే చేసుకుంటా.
అదే ఎందుకు? నీకు ఆల్రెడీ నేను ఫిక్స్ అయ్యాను, ఇప్పుడు నిన్నే చేసుకుంటా.
నువ్వు ఫిక్స్ అయితే నేను ఎలా చేసుకుంటా? నాకు నచ్చలేదు కదా.
ఇప్పుడు నువ్వు ఫిక్స్ అయితే తను ఎందుకు చేసుకుంటా?
ఏ అసలు ఏంటి నీ లొల్లేంటి?
నాకు నువ్వు కావాలంతే. లొల్లి కాదు, ప్రేమ ప్రేమ.
ఆ ఏంటి ప్రేమ ఏంటి? ఇప్పుడు చూసావు రాత్రి డ్రీమ్ లో వచ్చింది ప్రేమ తొక్క తోటకూర అంటున్నావు ఏంటి?
ఇప్పుడు చూడలేదు, నైట్ డ్రీమ్ లో చూసానా? డ్రీమ్ లో వచ్చావా? డ్రీమ్ లో చూసానా? ఇప్పుడు ఎదురుగా చూస్తే నువ్వు, నేను షాక్ అయిపోయా అసలు. దేవుడు మన ఇద్దరిని అందుకోసమే కలిపాడు చూడు. నువ్వు కూడా నవ్వుతున్నావు, పడిపోయావు నాకు తెలుసు.
ఏ నీ
పడిపోయావు పడిపోయావు నాకు తెలుసు. నువ్వు కూడా నవ్వుతున్నావు, పడిపోయావు నాకు తెలుసు.
ఏ నీ
పడిపోయావు పడిపోయావు నాకు తెలుసు. సరే, నా పెళ్లి చేసుకున్నాను.
ఏ కొడతా నిన్ను. ఏంటి ఎక్కువ చేస్తున్నా నవ్వడం ఏంటి? నిన్ను చూస్తే పిచ్చోడవా మంచోడవా తెలియట్లా నాకు, అందుకు నేను నవ్వుతున్నా.
సరే సరే, నేను నీ ప్రేమలో పిచ్చోడినయ్యా, కానీ నేను పిచ్చోడిని కాదు, నీ దగ్గర మాత్రమే నేను పిచ్చోడిని.
ఆహా, ఎక్కడ నేర్చుకున్నావు ఇంతలా మాట్లాడుతున్నా?
నేను అది ఏదో నేను చూసానా, టకటకని మాటలు వచ్చేస్తున్నాయి నాకు అట్లే.
పర్లా బాగానే నేర్చుకున్నా గానీ కొడతారు ఇలా అందరితో మాట్లాడితే.
అందుకే నీతో మాట్లాడుతున్నా, నువ్వు కొట్టినా పర్లేదు, నాకు నువ్వే కావాలి, పెళ్లి చేసుకున్నాను.
అరే నాకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది, ప్లీజ్ నువ్వు ఇంకా ఎక్కువ చేస్తే నిజంగా కొడతా, వెళ్ళిపో.
పెళ్లి ఫిక్స్ అయిందంటే కొట్టు. నీకోసం తన్నులేంటి, నీకోసం చచ్చిపోతా నేను, అంత ఇష్టం నువ్వు నాకంటే.
ఏంటి అసలు ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నా?
చెప్పు, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా?
ఆ పోతావా పోవా?
ఇంత ఉన్నావు, భూమికి జానం లేవు నువ్వు, ఎక్కువ చేస్తాను.
నేను ఎంతుంటే నీకెందుకు? నేనెంతుంటే నీకెందుకు?
నువ్వు ఎంత
నువ్వేదో పెద్ద ప్రభాస్లా ఉన్నా మరి, అయినా నీకెందుకు? నీతో నాకు లొల్లేంటి అసలు? అయినా నువ్వెవరు నాతో మాట్లాడడానికి? పో నువ్వు.
నేనా నేనా నువ్వు నన్ను లవ్ చేయట్లేదు, నేను నిన్ను లవ్ చేస్తున్నా.
అవును.
సో నేను చెప్పి నువ్వు వర్రకు, నువ్వు వర్రకు,
ఏ ఏంటి నువ్వు చెప్పేది నేనెందుకు వినాలి? ఎందుకు వినాలి?
ఎందుకంటే నేను లవ్ చేస్తున్నా నిన్ను.
ఎవరు నువ్వు నన్ను లవ్ చేయడానికి?
సరే సరే, అవన్నీ కాదు, నా మనసులో ఎందుకు వచ్చా, నా డ్రీమ్లో ఎందుకు వచ్చా చెప్పు. నువ్వు నా డ్రీమ్లో ఎందుకు వచ్చా చెప్పేసి వెళ్ళు.
ఆ
నేను అసలు వెళ్ళను కూడా వెళ్ళను. ఇక్కడ కావాలంటే ఇట్లా హగ్గించుకుంటాను గట్టిగా.
ఏంటి నువ్వు ఢిల్లీవా? కల్లోకి ఎందుకు వచ్చావు? నా డ్రీమ్ లోకి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నా
సరే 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 సరే, వద్దు. నీ డ్రీమ్లో ఎప్పుడైనా నేను వచ్చానా?
చూడు.
నేను చూడు, నేను కూడా చెప్తున్నా, నీ డ్రీమ్లో నేను ఎప్పుడైనా వచ్చానా? నా డ్రీమ్లో నువ్వు ఎందుకు వచ్చావు?
అరే నీకేమైనా పిచ్చి పట్టుకుందా ఏంటి అసలు నువ్వు?
దప్పిని చేసుకుందాం దా.
ఆ దొబ్బడం ఏంటి?
ఏం దొబ్బుతున్నావు ఏంటి?
లాగి పెట్టి కొడతా ఒకటి మళ్ళీ.
ఇది ఇంకోసారి దొబ్బు, ఇంకోసారి దొబ్బు.
రే రే కొడతా, నిజంగా కొడతా.
సరే కొట్టు కొట్టు కొట్టు.
మర్యాదగా వెళ్తావా లేదా?
సరే కొట్టేసిన తర్వాత పెళ్లి చేసుకుందాం.
కొట్టేస్తా మరి. ఇంకా ఏ కొడితే పెళ్లి చేసుకుందానంటావేంటి?
కొట్టేసి పెళ్లి చేసుకుందాం.
నీకేమైనా పిచ్చా?
కొడతా అంటున్నావు కదా, నీకు నా పర్మిషన్ లేకుండా ఎలా కొడతావు నువ్వు నాకు?
నువ్వు నాకు అవసరంలా. ఎక్కువసేపు ఉంటే నిజంగా పిలుస్తా, నేను వచ్చి కుమ్ముతారు, నీ ఇష్టం. ఇంకా
నీ కోసం దెబ్బలు తింటా, నీ కోసం పోరాటం చేస్తా, నీ కోసం నీ కోసం అన్ని చేస్తా, నువ్వు నాకు కావాలంతే.
అరే, నువ్వు నాకేమి చేయొద్దు, పోరా ఫస్ట్.
నాకు నువ్వు కావాలి. నా డ్రీమ్ లో ఎందుకు వచ్చావు? నువ్వు నాకు కావాలి, నేను పెళ్లి చేసుకుంటా నేను.
ఏ, ఏంటి?
మన ఈడు జోడు బాగున్నది, నువ్వు కూడా చూడడానికి చక్కగా ఉన్నావు, నాకు మస్తు నచ్చినావు, దా పెళ్లి చేసుకుందాం.
ఏ, ఆగు, చెప్పులు పగలు కొట్టిస్తా నీకు ఇంకోసారి. పోతావా లేదంటే పోలీసులు పిలవనా?
సరే, మీ ఇంట్లో మాట్లాడదాం దా.
ఏ!
నువ్వు నాకు కావాలి, నన్ను పెళ్లి చేసుకుంటా నేను. దా, మీ ఇంట్లో మాట్లాడదాం దా.
నీకేమైనా
ఇంతసేపు మా వాళ్ళకి చెప్తా, మా వాళ్ళకి చెప్తా ఉన్నావు కదా, చెప్పుదా.
నిన్ను కొడతారు వచ్చి.
కొట్టనిలే.
మర్యాదగా నేను చెప్తున్నా,
నేను లవ్ చేసిన అమ్మాయి కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీ నేను.
అరే బాబోయ్, నువ్వు ఢిల్లీ లెక్క చేస్తున్నావు గానీ నువ్వు ఢిల్లీగాడు కాదు, నేను రాధికాని కూడా కాదు.
నిజంగా. చేసుకో, అలాగే చేసుకో. అంటే అదే చేసుకుంటే కొంచెం కంఫర్ట్ ఉంది నాకు.
ఏంటి? ఊరికే నార్మల్ గా మాట పోనీలే, ఎందుకు నిన్ను కొట్టడం అని ఊరుకుంటుంటే.
అది ఊపిరి ఆడట్లే, చేసుకుంటే కొంచెం ఊపిరి ఆడుతుంది.
చాలా ఎక్కువ చేస్తున్నావు అబ్బా నువ్వు.
సరే, నీకు పెళ్లి ఎవరితో ఫిక్స్ అయింది?
అది నా ఇష్టం, నీకు చెప్పాలా?
అంటే పెళ్లి లవ్ చేస్తున్నావు కదా, లవ్ చేస్తున్నావు కదా.
నీకెందుకు చెప్పాలి? నువ్వెవరు? ఎవరు నువ్వు లవ్ చేయడానికి?
నేను లవ్ చేస్తున్నావా నేను?
రాత్రిలో కల్లోకి వస్తే లవ్ అంటారా దాన్ని?
మరి నా డ్రీమ్ లో నువ్వు ఎందుకు వచ్చావు చెప్పు నాకు.
ఏంటి అసలు? ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఊరుకుంటుంటే? ఆ? ఏంటి ఎక్కువ చేస్తున్నావు? పోతావా పోవా ఇక్కడి నుంచి? లేదంటే కొట్టమంటావా తీసి? ఏంటి ఎక్కువ చేస్తున్నావు? పో ఇక్కడి నుంచి, నాకు పెళ్లి ఫిక్స్ ఉందని చెప్పాను కదా, ఎందుకు అలా ఉరుతున్నావు?
చెప్తూ కొడతా ఉంటారు ఏంది, ఏం మాట్లాడుతున్నావు?
మరి కాదా? ఏంటి ఎందుకు అలా అవుతున్నావు?
లవ్ చేయడం తప్ప?
ఏంటి లవ్ ఏంటి? నీకు నాకు లవ్ ఏంటి?
అంటే లవ్ చేస్తున్నా మేము, నా డ్రీమ్ లో వచ్చారు మీరు.
ఏంటి డ్రీమ్?
పోయి
డ్రీమ్ ఏంటి? డ్రీమ్ లో వస్తే లవ్ చేసేస్తారా?
అంటే డ్రీమ్ లో వస్తే లవ్ చేయరా మరి?
ఏ పో ఫస్ట్, పో, పోతో పో, పో బా, పో బయటికి.
అక్క, చెప్పుతో.
వెళ్తావా లేదా?
అక్క, అక్క, సారీ, సారీ, సారీ అక్క, ఇదంతా ప్రాంక్, మీరేమనుకోకండి, సారీ, సారీ. అక్కడ వీడియో ఉన్నది, ఇదంతా ప్రాంక్, సారీ అక్క, క్షమించండి అక్క. అక్క, సారీ, సారీ, సారీ అక్క.
ఏంటమ్మా ఇది?
సారీ, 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 సారీ అక్క, ప్రాంక్ అక్క, వీడియో తీస్తున్నాం, సారీ అక్క, క్షమించక్క, సారీ అక్క, సారీ, సారీ, సారీ అక్క.
చెప్పాలి కదా మరి. సి.